అందరికీ నమస్కారం నేను మీ రాయలసీమ భరత్ని ఈరోజు మన సొంత ఊరైనటువంటి మన సొంత నియోజకవర్గం అయినటువంటి రాయచూడికి రావడం జరిగిందండి ఎందుకంటే డిసెంబర్ నైన్టీన్త్ మన జగన్నాథ్ సినిమా రిలీజ్ ఉంది సో మన రాయచోటి లోకల్లో మొత్తం కాలేజెస్ కావచ్చు స్కూల్స్ కావచ్చు ఇక్కడ మనకు తెలిసినటువంటి మన ఫ్రెండ్స్ కావచ్చు ఫ్యామిలీస్ కావచ్చు వాళ్ళందరికీ మన జగన్నాథ్ సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడడానికి అనేసి వచ్చామన్నమాట సో ఇక్కడ ఇక్కడ నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మన కలీమన్న కావచ్చు నవాజ్ కావచ్చు రేష్మ గారు కావచ్చు ఇక నా స్నేహితులు ఫ్రెండ్స్ మా మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే థ్యాంక్ యూ సో మచ్ అండి డిసెంబర్ నైన్టీన్త్ మన జగన్నాథ్ సినిమా రిలీజ్ అవుతుంది సో నేను చాలా కష్టపడి ఈ సినిమా చేశానన్నమాట మీ అందరికీ తెలిసిన విషయమే దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ సినిమా కోసం నేను ఎంత కష్టపడ్డాను ఏంటనేది సో ఫైనల్గా ఏంటంటే డిసెంబర్ నైన్టీన్త్ మన సినిమా థియేటర్స్కి వస్తుంది సో రాయచోటి నియోజకవర్గ ప్రతి ఒక్కరు అందరూ ప్రజలందరూ ఏంటంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూసి నా సినిమాను విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్గా అడుగుతున్నానండి థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరు ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియోస్ కావచ్చు ఫేస్బుక్లో పెట్టిన వీడియోస్ కావచ్చు ప్రతి ఒక్కటి ఏంటంటే దాన్ని మంచిగా లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ నువ్వు ఇంకా మంచిగా కష్టపడు అనేసి ప్రతి ఒక్కరు కూడా నాకు మన రాయచూడి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏంటంటే నాకు చాలా సపోర్ట్గా మాట్లాడుతున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ అండి నేను ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను అదేవిధంగా షూటింగ్ టైంలో కూడా ఏంటంటే మన రాయచూడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏంటంటే ప్రతి ఏరియా ఈ ఏరియాని కాదు ఏరియా లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏ వస్తువు కావాలన్నా కూడా ఏ ఇంట్లోకి దూరిన అమ్మ ఈ వస్తువు కావాలంటే అంది స్పాట్లో ఇచ్చారు సో ప్రతి ఒక్కరి ప్రతి అన్నకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి తమ్ముడికి ప్రతి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండి మీ అందరికీ నేను ఎప్పుడు ఉండబడి ఉంటాను సో డిసెంబర్ నైన్టీన్త్ మన జగన్నాథ్ సినిమాను చూడండి ఆదరించండి నన్ను సపోర్ట్ చేయండి నాకేంటంటే ఒక్క అవకాశం ఇవ్వండి ఈ సినిమా తర్వాత ఇంకా మంచి మంచి ప్రాజెక్టులు మేము ముందుకు తీసుకొస్తాను అదేవిధంగా ఈ మన జగన్నాథ్ సినిమా కూడా ఏంటంటే ఫస్ట్ హాఫ్ మొత్తం వచ్చేసి లవ్ అండ్ లవ్ రొమాన్స్ అండ్ సస్పెన్స్తో ఉంటుంది సెకండ్ హాఫ్ వచ్చేసి ఫుల్ ఎమోషనల్ డ్రామా అనమాట సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది మీరు సినిమా చూసిన తర్వాత మన రాయిచూటి అబ్బాయేనా ఈ అబ్బాయి అనే విధంగా ఉంటుంది మీరు అందరూ గర్వకారణంగా ఫీల్ అయ్యేలాగా నేను సినిమా చేశాను సో మీ అందరి సపోర్ట్ కావాలి థ్యాంక్ యూ సో మచ్ అదేవిధంగా మన మీడియా అన్నలకు కూడా నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్ అడుగుతున్నాను అన్న ప్రతి ఒక్కరు ఏంటంటే చిన్న సినిమా పెద్ద సినిమాను కాకుండా మీ అందరూ కూడా ఏంటంటే సినిమాను చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నారు అదే విధంగా ప్రతి ఒక్కరి సినిమా తీసుకెళ్ళినట్టు నా సినిమాను కూడా నా జగన్నాథ్ సినిమాను కూడా మీరందరూ ఆదరించండి ఏదైనా కావచ్చు సోషల్ మీడియాలో కావచ్చు లేదంటే పర్సనల్గా కావచ్చు మీరు ఆ వీడియోస్ కావచ్చు ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేసి సపోర్ట్ చేయండి అన్న మీడియా వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నాను మీకు ముందుగా ప్రతి ఒక్క మీడియా గారికి థ్యాంక్ యూ సో మచ్ పిలువగానే వచ్చినారు మా అంటే లోకల్ వాళ్ళకి ఎంత మంచి సపోర్ట్ ఇస్తున్నారంటే మీరన్నమాట థ్యాంక్ యూ వన్స్ అగైన్ అందరూ ఒకసారి మన మీడియా వాళ్ళకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను మన భరత్ గారికి మన రాయచోటి బిడ్డ అయిన భరత్ గారు చాలా చాలా సఫర్ అయ్యి ఈ సినిమాకి అయితే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే సక్సెస్ అయిపోతుందంటే అయిపోయింది ఆల్మోస్ట్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఎంత మంచి సినిమా అంటే అంత బాగుంది ఆల్రెడీ టైలర్ కూడా చూసేశాను ఇంకా నైన్టీన్ డిసెంబర్ నైన్టీన్త్ అయితే గ్రాండ్ రిలీజ్ అవుతుంది మన థియేటర్స్లో ప్రతి ఒక్కరు వెళ్ళి ఈ మూవీని సక్సెస్ చేసి మనం ట్రాక్టీ బిడ్డని సక్సెస్గా పుష్ చేయాలని విజయవంతం చేయాలని మీ సపోర్టే మా మాకైతే చాలా ఇంపార్టెంట్ అండి సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ మన భరత్ గారికి అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ జగన్నాథ్ మూవీ చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఈ మూవీ ఎన్నో ఇయర్స్ నుంచి ఎదురు చూస్తూ చూస్తూ ఎన్నో అవమానాలు భరిస్తూ వస్తూ వచ్చినారేనా అలాంటి అవమానం ఇక్కడ మేము పడకూడదు సాధించాలి ఎలా అయినా ముందుకు వెళ్ళాలి అనేది చాలా కృషి చేసి ఇప్పటికీ థియేటర్స్కి నైన్టీన్కి అయితే వచ్చేసింది ఎవరు మిస్ కాకండి చాలా బాగుంది సినిమా అయితే ఆల్రెడీ మనం అయితే చూసినాం కాబట్టి చెప్తున్నాను బై హోప్తో ఇంకా చెప్పాలంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్గా ఉంటుంది ఇంకా స్టూడెంట్స్కి గర్ల్స్కి అయితే మంచి మెసేజ్ వస్తుంది ఈ మూవీతో చాలా హ్యాపీగా ఉంది ప్రతి ఒక్కరూ ఈ సినిమాని సక్సెస్ చేసి బ్లాగ్ బస్టర్ చేయాలని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వన్స్ అగైన్ థ్యాంక్ యూ ఆల్ ద సపోర్టింగ్ ఆఫ్ మీడియా అండ్ ఆల్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ పెట్టుకుంటున్నాము మా ఇంకోసారి భరత్ గారికి اور دا بیس جی جان باد جی جان باد جی جان باد वो। ले ऊर् ले <laughs> आ <आगे। laughs> <laughs> <आगे। laughs> <आगे। laughs>